ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈరోజు మహోన్నతమైనటువంటి పర్వదినం, గత ఏడు జన్మల పాపాలను దగ్ధం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం మరియు మన నిత్య జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతికూలతలన్నింటినీ కూడా, అడ్డంకులన్నింటినీ కూడా సమూలంగా నివారించి మనకు కావలసినంత శక్తిని, సామర్థ్యాన్ని, విజయం వైపు మనల్ని నడిపించేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి కాలాష్టమి జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి యొక్క కాలాష్టమి మన జీవితాన్ని ఆనందం వైపు పయనింప చేసుకోవడానికి మనకు మార్గాన్ని సుగమం చేస్తుంది. అలాగే పూర్వజన్మలలో చేసుకున్నటువంటి ఏవైనా తప్పిదములు, పాపకర్మలు ఉంటే వాటన్నిటిని కూడా పూర్తిగా దగ్ధం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారాన్ని ఆచరిస్తే చాలు. ఈ యొక్క కాలాష్టమి రోజున మన జీవితంలో మనము దేనికోసం పోరాటం చేస్తున్నామో, ఏ లక్ష్యం కోసం, ఏ అభిష్ట సిద్ధి కోసం, ఏ కోరిక కోసం మనం ప్రయత్నం చేస్తున్నామో ఆ కోరికను అతి శీఘ్రంగా నెరవేర్చుకునేటటువంటి శక్తిని పొందేటటువంటి మహాపర్వదినమే ఈ యొక్క కాలాష్టమి. మరేం చేయాలి? శుక్రవారం నాడు అనగా కాలాష్టమి రోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యకాలంలో మీరు మీ ఇంటిలో కానీ లేదా మరో మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధంగా చెప్పాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రానికి కానీ ఒక ఎండు కొబ్బరి తీసుకుని వెళ్ళండి. ఎండు కొబ్బరి తీసుకుని వెళ్ళి అందులో కాస్త ఆవు నెయ్యి వేయండి. ఒక నాలుగు ఒత్తులు ఒకే ఒత్తుగా లావుపాటి ఒత్తుగా వేసి పచ్చకర్పూరం తీసుకోండి. ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం తీసుకోండి. మీ గృహంలో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో అంతమంది కూడా అన్ని ముక్కలు పచ్చకర్పూర ముక్కలు తీసుకొని మీ యొక్క ముఖానికి అభిముఖంగా ఒక మూడు సార్లు సవ్యంగా, అపసవ్యంగా మూడు సార్లు ఓం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ మమ రక్ష రక్ష, ఓం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క స్వామివారి యొక్క మహామంత్రం, లేకపోతే ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూరః శివప్రియ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క పచ్చకర్పూరాన్ని మీ ముఖం చుట్టూ మీ లోపల దాగి ఉన్నటువంటి దుఃఖము, బాధ, కష్టము, పాప సంబంధమైనటువంటి ప్రతికూలతన్నింటిని కూడా దగ్ధం కావాలని ఆ యొక్క దీపం వెలిగించినటువంటి ఆ యొక్క ఎండు కొబ్బరిలో ఆ కర్పూరాన్ని వేసి స్వామివారి యొక్క మహామంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రాన్ని లేదా కాలభైరవ స్వామి వారి యొక్క దశనామ రక్ష స్తోత్రాన్ని పఠిస్తూ మీరు ఆ యొక్క కొబ్బరిలో మీరు వెలిగించినటువంటి ఆ యొక్క దీపము, పచ్చకర్పూరము యొక్క దీపాన్ని కూడా స్వామివారికి ఒక మూడు మార్లు సవ్యంగా, ఒక మూడు మార్లు అపసవ్యంగా ఆ యొక్క దీపాన్ని సమర్పణ చేసి అక్కడ ఉంచేసేయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క కాలాష్టమి రోజున ఉదయము లేదా సాయంత్రము రాత్రికాలములో సమర్పణ చేయండి. పాప సంబంధమైనటువంటి గత జన్మలలో పేరుకుపోయినటువంటి పాపకర్మలన్నింటినీ కూడా పూర్తిగా దగ్ధం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి దీపపూజ ఈ యొక్క కాలాష్టమి పర్వదినాన్ని చేసి పాపకర్మల నుండి విముక్తి పొందండి. ఎందుకంటే కాలభైరవుడు పాపభక్షకుడు. మనం తెలిసి తెలియక ఏవైనా పాపకర్మలు చేసి ఉంటే అవన్నిటిని కూడా పూర్తిగా దగ్ధం చేసి మనల్ని లక్ష్యం వైపుగా పయనింప చేయడానికి కావలసినంత శక్తినిచ్చేటటువంటి క్షేత్ర పాలకుడే కాలభైరవుడు. కానీ ఆ రోజంతా కూడా ఐదు మాలలు జపం చేయాలి. ఉదయము లేదా సాయంత్రము లేదా ఉదయం నుంచి రాత్రి వరకు మానసికంగా అంతరికంగా మంత్రం మాత్రం జపం చేయండి. శాకాహార భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గరలో దేవాలయం లేకుంటే మీ గృహములోనైనా సరే కాలభైరవ స్వామి వారి యొక్క చిత్రపటానికి ఈ విధమైనటువంటి దీపాన్ని మీరు తయారు చేసుకొని ఆ చిత్రపటానికే సవ్యంగా అపసవ్యంగా మూడు మార్ల యొక్క దీపాన్ని చూపించి అక్కడ ఉంచేయండి. దీపం అంతా పూర్తిగా కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరిని దగ్గరలో ఎక్కడైనా నీటిలో లేదా ఒక దేవతా వృక్షం వద్ద వదిలేయండి. ఈ విధంగా కాలాష్టమి రోజున యొక్క చిన్న పరిహారాన్ని చేసి పాపకర్మలన్నింటినీ కూడా, సమస్త దుఃఖాలన్నింటినీ కూడా పూర్తిగా పోగొట్టుకొని కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహంతో సర్వాభీష్టాలను సిద్ధింప చేసుకోగలరు. అలాగే అఖండ గోదావరి నదీ తీరాన కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ప్రత్యేకంగా ఈ యొక్క దీపపూజను చేయుటకు ఏర్పాటు చేయబడింది. ఎవరైనా సరే ఈ యొక్క దీపారాధనను, దీపపూజను స్వామివారికి సమర్పణ చేసి సర్వ వ్యవహారాలలో విజయాన్ని పొందగలరు. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.